శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి నవంబర్ పదహారు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి Karkataka rasi వారికి ఇంచుమించుగా మనకి డిసెంబర్ ఆరో తారీఖు వరకు కుజుడు రాశి అందే సంచరించడం జరుగు జరుగుతూ ఉంటుంది. అంటే దాని తర్వాత మళ్ళీ వక్రగమనం పొందుతాడు. అయితే Karkataka rasi వారికి కుజుడే యోగకారకుడు. ఒక విధంగా రాష్ట్రాధిపతి చంద్రుడు అయినప్పటికీ కూడా చంద్రుడు రెండు రోజులకి రెండున్నర రోజులకి ఒక రాశి నుంచి ఒక రాశికి అటు ఇటుగా మారడం వల్ల వీళ్ళ యొక్క స్థితి ఏదన్నా నిలకడగా ఉండడం కష్టమవుతుంటుంది. ఒక పని అనుకునే సమయంలో మళ్ళా ఆ పని మారిపోవడం, ఈ విధంగా రావడం వల్ల ఎప్పుడు కూడా వీళ్ళ యొక్క ఆదాయం స్టెబిలిటీగా ఉండడం జరగదు. అంటే ఏదో ఉద్యోగం చేసుకున్న వాళ్ళు పర్లేదు, కానీ మామూలుగా ఈ దైనందిన వ్యాపారాలు ఇలాంటి బిజినెస్లు చేసుకున్న వారికి ఒకప్పుడు చాలా అనుకూలంగాను, ఒకరోజు చాలా నష్టంగాను జరుగుతూ ఉంటుంది. బట్ కానీ కుజుడు జాతకంలో బలంగా ఉండి లగ్న దశమ ధనభావాల మీద తన యొక్క ప్రభావాన్ని చూపినప్పుడు జాతకుడు స్థిరమైనటువంటి ఆదాయాన్ని, స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని పొందగలుగుతుంటాడు. అంటే ఏదన్నా అందుకనే మరి మన Karkataka rasi వారికి వారి యొక్క జాతకంలో చంద్రుని యొక్క బలం కన్నా కుజుని యొక్క బలం ఇంపార్టెంట్గా ఉంటుంది. అందుకనే కుజుడు ప్రస్తుతం ఈ రాశి వారికి రాశి అందే సంచరిస్తున్నాడు. ఒక విధంగా వీళ్ళకి పంచమ స్థానం అన్నది పూర్వపుణ్య స్థానం. అతను గత జన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఈ జన్మలో జాతకుడి యొక్క కర్మ నిర్దేశించబడుతుంది. సో అందువల్ల జాతకుడికి మరి తన యొక్క పూర్వజన్మ ఫలితం, పూర్వపుణ్య ఫలితం ఇప్పుడు అనుభవంలోకి రావడం వల్ల జాతకుడు చేపట్టే కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. అంటే ఇప్పుడు కుజుని యొక్క కారకత్వాలు, రాశిలో కుజుడు ఉండడం వల్ల ఏర్పడినటువంటి చంద్రమంగళ యోగం, ఇవన్నీ కూడా జాతకుడికి భూములు, స్థిరాస్తుల పైన ఆదాయం పెరుగుతుంది. ఆ రంగాల్లో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం లాంటివి చేసుకున్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా దశమాధిపతి కూడా కుజుడయ్యాడు. అంటే దశమాధిపతి రాశిలో ఉండడం వల్ల జాతకుడు ఎవరి సహకారం లేకుండా, ఎవరి సలహా వినకుండా వ్యక్తిగతంగా తనకు తానే నిర్ణయం తీసుకొని ఏదన్నా కార్యక్రమం చేపట్టినప్పుడు అది ఎక్కువగా విజయవంతం అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మరి ఇంచుమించుగా కుజుడు మనకి రుజుమార్గంలోనూ వక్ర మార్గంలోనూ కొద్దిగా ఎక్కువ రోజులు అక్కడే ఉంటాడు కాబట్టి ఇది Karkataka rasi వారికి ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏదన్నా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నప్పుడు ముఖ్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ క్రీడా రంగంలో కానీ అంటే వాళ్ళ యొక్క పర్సనాలిటీని బట్టి దేహదారుఢ్యం నిరూపించుకునే విధంగా ఉండే వాటిలో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మరి సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి ఉద్యోగం కుదురుతుంది, ఉద్యోగం దొరుకుతుంది. అంటే సాధారణంగా కుజుడు రాశిలో లగ్నంలో ఉన్నప్పుడు వాడు ఖాళీగా ఉన్నాక ఇష్టపడడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ధనం సంపాదించే కార్యక్రమం కానీ ఏదో వేస్ట్ కార్యక్రమం కానీ మొత్తం మీద చేస్తూ ఉంటాడు. వాడు వాడు మిగతా కార్యక్రమాలు బట్టి మొత్తం మీద లాభసాటిగా వెళ్ళే అవకాశం ఉంది. సో అలాగే వివాహ సంబంధించిన విషయం, ఏదైనా వివాహం జరగాలంటే సప్తమ భావం లైఫ్ పార్ట్నరు, అష్టమ భావం స్త్రీలకి మాంగళ్య బలం ఇచ్చే స్థానం కాబట్టి ఈ కుజుడు రాశిలో ఉండి అటు ఏడు ఎనిమిది స్థానాలను యాక్టివేట్ చేస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతవరకు ఉత్సాహంగా ఈ సమయంలో వివాహం లాంటిది కూడా జరిగే అవకాశం ఉన్నది. అంటే సంబంధం నిశ్చయం అవడం, వివాహం జరగడం జరుగుతుంటుంది. మొత్తం మీద ఏంటంటే ఏదైనా కుజుడు ఎప్పుడన్నా పని డిలేగా నీరసంగా తర్వాత చేద్దాంలే, ఎవడో వచ్చి చేస్తాడులే, ఎవడో వస్తే మనం వెళ్దాంలే అనుకోకుండా మీకు మీరే ఎవరి ఆలోచన లేకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకుంటూ ఎప్పటి ప్రయత్నం అప్పుడు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇదే Karkataka rasi వారు ఇతరుల మీద ఆధారపడిన, ఇతరులు వరకు ఎదురు చూస్తున్న ఎట్టి పరిస్థితిలో కూడా మీ యొక్క కార్యక్రమాలు ఈ రోజు కాదు కదా, జీవితంలో కూడా ఎప్పుడూ నెరవేరవు. కాబట్టి ఈ Karkataka rasi వారు ఏదైనా ఒంటరిగా సాధించే ప్రయత్నం చేస్తేనే వాళ్ళ జీవితంలో సక్సెస్ వస్తుంది. అంటే మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీకు సహాయం చేస్తున్నట్టుగానే ఉంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని ఎదగనివ్వరు. మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడే ఉంచినట్టు వస్తారు తప్ప వాళ్ళని ఎదగనిచ్చే ప్రయత్నం అయితే మీకు ఎవరు కూడా చేయరన్న విషయాన్ని ఆలోచించుకోండి. బట్ ఈ విధంగా ఇప్పుడు కుజుడు మీ రాశిలోకి వచ్చాడు కాబట్టి ధైర్యంగా ముందడుగు వేస్తే అటు వివాహం, అటు ఉద్యోగం, అలాగే మరి ఏదైనా స్థిరాస్తి కొనుక్కునే వాళ్ళకి, సొంత గృహం ఏర్పాటు చేసుకునే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఏర్పడే అవకాశం ఉంది. ఇక మీకు శుక్రుడు చతుర్థ లాభాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఆరో స్థానంలో సంచరించడం అన్నది ఒక విధంగా మరి మీకు విరోధాలు, అంటే స్త్రీలతో విరోధాలు వచ్చే అవకాశం ఉన్నది. అది మీ భార్య అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు, లేదంటే మీకు ఫైనాన్స్ సౌకర్యం చేసినటువంటి స్త్రీలన్నా అవ్వచ్చు. మొత్తం మీద స్త్రీలతో విరోధాలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఇటువంటి చికాకులు వచ్చే అవకాశం ఉంది. బట్ అయితే అదృష్టవశాత్తు మీరు ఎవరికి ఎంత రుణం ఉన్నా అప్పు ఉన్నా వాళ్ళతో మరి ఆ సెటిల్మెంట్ జరిగిపోతుందన్నమాట. మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన ధనాన్ని ఇచ్చి వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఎందుకంటే లాభస్థానంలో ఉన్నటువంటి గురువు ఆరో స్థానంలో ఉన్నటువంటి శుక్రుడితో పరివర్తన చెందడం వల్ల స్త్రీలతో ఉన్నటువంటి విభేదాలు మీకు పరిష్కారం అవుతాయి. అలాగే మీకు రావాల్సిన ధనం కూడా ఈ సమయంలో రావడం జరుగుతుంది. బట్ ఏదైనా కొద్దిపాటి విభేదాలు, ఘర్షణ తర్వాత మీకు ఇటువంటి సక్సెస్, రావాల్సిన ధనం రావడం జరుగుతుంది. ఫర్ the same time భార్యతో కానీ, భార్యతో బంధువులతో కానీ, అత్తగారితో కానీ, తల్లితో కానీ, అక్కగారితో ఉన్న విభేదాలు కూడా కంప్లీట్గా ఈ వారంలో మీకు పరిష్కారం అవడం జరుగుతుంది. సాధారణంగా మన గోచార ఫలితాలు దైనందిన జీవితంలో అన్ని విషయాల మీద కూడా వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అది సరుకుల యొక్క రేట్లు అవ్వచ్చు, భూముల రేట్లు అవ్వచ్చు, బంగారం రేట్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా గ్రహాలు స్థితిని బట్టి కూడా వాటిలో పెరుగుదల తగ్గుదల రావడం జరుగుతుంటుంది. మరి గురుగ్రహం ఈ వృషభ రాశిలో సంచరించడం మొదలెట్టిన దగ్గర నుంచి ఈ పసిడి యొక్క విలువ, బంగారం విలువ చాలా వరకు పెరగడం మనం గమనించడం జరుగుతూ ఉంటుంది. సో ప్రస్తుతం ఈ కుజుడు Karkataka రాశిలో సహజ చతుర్థ రాశిలో నీచ స్థితిలో ఉండడం వలన భూముల యొక్క విలువ, అంటే భూములు అవ్వచ్చు, స్థిరాస్తులు అవ్వచ్చు, దాని విలువ గతంలో పోల్చుకుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. అది ఎప్పటి వరకు? కుజుడు Karkataka రాశిలో ఉన్నంత వరకు కూడా భూముల యొక్క విలువలు కొంతవరకు కంట్రోల్లో సామాన్యుడికి అందుబాటు స్థితిలో ఉండే అవకాశం ఉంది. సో దానివల్ల కొన్ని భూ సంబంధించినటువంటి తగాదాలు, చికాకులు కూడా జరుగుతుంటాయి. బట్ ఏదైనా మరి ఈ గ్రహస్థితి మరి అన్ని రాశుల వారికి ఈ సమయంలో మీరు ఏదన్నా సొంత గృహం ఏర్పాటు చేసుకోవాలన్నా, మీ యొక్క ఫ్యూచర్లో కట్టుకునే గృహానికి ఏదన్నా ఒక స్థలం, ఖాళీ స్థలం మంచిది కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ గ్రహస్థితి మనకి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా అంటే బంగారం మీద పెట్టుబడి ఎటు పెట్టచ్చు, భూమి మీద కూడా మీరు అంటే మీకు వ్యాపార నిమిత్తం కాకుండా సొంత అవసరానికి ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా వరకు ఈ సొంత గృహం కల నెరవేరే అవకాశం ఉంది. అలాగే సాధారణంగా ఒకరికి ఇంటి స్థలం ఒకటి ఉంటుంది. అయితే దాంట్లో ఇల్లు కట్టాలని చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎంత డబ్బు వచ్చినా, లక్షలు వచ్చినా, కోట్లు వచ్చినా ఖర్చు అయిపోయేది ఉంటాయి, కానీ ఇల్లు ప్రారంభోత్సవం చేయలేకపోతుంటాడు.
సో దానికి కారణం కూడా మీరు నిర్మాణం చేద్దాం అనుకున్నటువంటి ఇంటి స్థలంలో ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషం ఉన్నప్పుడు ఏంటంటే మనం అందులో ఇల్లు కట్టలేకపోతుంటాం. సో అందువల్ల ఏంటంటే మీరు ముందుగా మీ యొక్క స్థలంలో గృహం కట్టాలనుకున్నవారు ముందు దాన్ని దాని కొలతలు సరి చేసుకోవాలన్నమాట. అంటే మనకి తూర్పు పడమర ఉత్తర దక్షిణ సమాన కొలతలుగా, అంటే యాంగిల్ కానీ రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ, అంటే స్క్వేరు రెక్టాంగిల్లో ఉంటూ నాలుగు మూలలు ఏ మూల పెరగకుండా మధ్య కొలతలు కూడా సమానంగా ఉండే విధంగా మరి అది సరి చేసుకొని, అలాగే మీకు దక్షిణ భాగం పడమర భాగంలో సరిహద్దుకి ఏంటంటే మీరు ఏదన్నా రేకులతో కానీ ఏదంటే ఇప్పుడు కట్టిన బ్లూ కలర్ క్లాత్ కానీ మొత్తం రెండు భాగాలు క్లోజ్ చేసేయమాట. అంటే అటువైపు నుంచి, అంటే దక్షిణ భాగం నుంచి పడమర భాగం నుంచి ఎవరన్నా చూస్తూ ఉంటే మన సైట్ మీద వాళ్ళు దృష్టి పడకుండా ఈ రెండు దిక్కులు మూసివేసి మీరు తూర్పు ఉత్తర భాగాలు ఓపెన్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే తొందరగా మీకు ఆ గృహ నిర్మాణానికి కావలసినటువంటి సౌకర్యాలు సమకూరి అలాగే ఇల్లు కూడా తొందరగా పూర్తయిపోతుంటుంది. అలాగే కొంతమంది మధ్యలో కొన్ని గృహాలు ఆగిపోతూ ఉంటాయి. అటువంటి వారు కూడా ఈ విధంగా ఈ దక్షిణ పడమరలు మూసివేసి అవసరమైతే ఈశాన్య భాగంలో ఒక వాటర్ ట్యాంక్ ముందుగా టెంపరీగా ఒక పెద్ద గొయ్యి తీసి అందులో నిరంతరం వాటర్ ఉండేలాగా ట్యాంక్ నిర్మించుకుంటే చాలా వరకు సమయానికి ధనం సంపాదించుకుంటూ దొరుకుతూ ఆ గృహం కూడా తొందరగా పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే చాలా వరకు మీరు సొంత ఇల్లైనా అద్దిల్లైనా నివసిస్తున్న వారికి ఎలా ఉంటుందంటే అందులో కూడా వాస్తుపరమైన దోషాలు అంటే ముఖ్యంగా వాయువ్య దోషం కానీ ఆగ్నేయ దోషం కానీ ఉన్నప్పుడు మీరు సొంత ఇల్లు ఏర్పరచుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. అందుకని మీరు ఈ విధంగా ఇల్లు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతుంటే ముందుగా మీ గృహంలో మీరు నివసిస్తున్నటువంటి గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు సరిచేసుకుంటే అతి తొందరలో మీకు సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.